Welcome to Neti Charithra News channel.
Bharatiya Janata Party Armoor పట్టణ శాఖ తరఫున మొట్టమొదటిగా భారత ప్రజలకు, అదేవిధంగా నిజామాబాద్ పార్లమెంటు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రెండోసారి గౌరవ నిజామాబాద్ పార్లమెంట్ సభ్యులు శ్రీ ధర్మపురి అరవింద్ గారిని దాదాపు 1,50,000 మెజార్టీతో వారిని గెలిపిస్తున్నందుకు, మూడోసారి నరేంద్ర మోడీ గారిని మరోసారి ప్రధానమంత్రి చేస్తున్నందుకు భారతీయ జనతా పార్టీ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏ విధంగానైతే ప్రజలలో ఆర్మూర్లో పైడి, నిజామాబాద్లో ఏడి, ఢిల్లీలో మోడీ అనేటువంటి ఏదైతే ప్రజలు అనుకుంటున్నారో ఆ యొక్క విధానాన్ని, నినాదాన్ని నిజం చేస్తూ ఈరోజు ఇచ్చినటువంటి తీర్పు న భూతో న భవిష్యతి. రాబోయే కాలంలో భారతదేశంలో మరో అభివృద్ధి రకమైనటువంటి మరో దిశలో నరేంద్ర మోడీ గారి యొక్క దేశాన్ని అభివృద్ధి చేసేటటువంటి దిశలో తీసుకెళ్తారు. అంతేకాకుండా తెలంగాణలో సైతం భారతీయ జనతా పార్టీని ఎనిమిది సీట్లు, 17 సీట్లకు గాను ఎనిమిది సీట్లు బీజేపీ, ఎనిమిది సీట్లు కాంగ్రెస్, మిగిలిన ఒక సీటు ఎంఐఎం, ఎనిమిది సీట్లను బీజేపీకి ఇచ్చినందుకు ప్రత్యేకంగా తెలంగాణ ప్రజలకు ధన్యవాదాలు చేస్తూ, రాబోయే కాలంలో భారతీయ జనతా పార్టీని మరోసారి తెలంగాణలో ముఖ్యమంత్రి కావడానికే తెలంగాణ ప్రజలు సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తాం. భారత్ మాతా key.
Thanks for watching. Like, share and subscribe.